హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో చూడండి, పన్నీర్ కర్రీ చేసిన ఫ్రెండ్స్. సింపుల్ అండ్ టేస్టీగా బ్యాచిలర్స్ కూడా చేసుకునేంత ఈజీ ప్రాసెస్లో ఎలా చేయాలో చూపించబోతున్నాను మన ఛానల్లో. ఇదైతే ఒక 100 రూపీస్ ప్యాకెట్ పన్నీరు వెరిటేజ్లో దొరుకుతాయండి. తీసుకొచ్చి ఇలా ఒక సైజు ఉండేలాగా పీసెస్ కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మంచిగా పన్నీర్ కర్రీ చేస్తే మాత్రం చపాతీలో కానీ రైస్లో కానీ ఇష్టంగా తినేస్తారు. అసలు మటన్ చికెన్ తిన్న ఫీలింగ్ ఉంటుందండి. పీసెస్ అయితే ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్లో కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకొని కొంచెం ఆయిల్ ఇలా మొత్తం రాసేసుకొని ఇప్పుడు పన్నీర్ ముక్కలు వేసేసుకోవాలి. వేసేసుకొని స్లోగా కలుపుకుంటూ రెడ్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఈ పాల వాసన వస్తుంది కాబట్టి ఇలా మంచిగా రెడ్ కలర్ వచ్చేంత వరకు ఈ పన్నీర్ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. అసలు స్పైసీగా టేస్టీగా అసలు మంచిగా బిర్యానీలోకి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. చపాతీలోకి అయితే ఇంకా మాటలు లేవు, అంత బాగుంటుంది. కాబట్టి మీ ఇంట్లో వాళ్ళు ఈజీ ప్రాసెస్లో చేసేసుకోండి. ఇంట్లో వాళ్ళు ఇష్టంగా తినేస్తారు. ప్రోటీన్ ఫుడ్ కూడా ఫ్రెండ్స్, ఇదైతే వెయిట్ లాస్ వాళ్ళకు కూడా మంచి యూజ్ అవుతుంది. పన్నీర్ ముక్కలు మొత్తం ఇలా రెడ్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకున్నాం కదా, ఒక బౌల్లోకి వేసేసుకుందాం. వేసేసుకొని ఇంకో ప్యాన్ పెట్టేసుకొని మనకు కర్రీ కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కింది అనుకున్నప్పుడు స్పైసెస్ ఇక్కడైతే యాలకులు, లవంగాలు, చెక్క, బిర్యానీ ఆకు. టేస్ట్ స్మెల్ కర్రీకి అయితే సూపర్గా ఉంటుంది. ఇవన్నీ వేసేసుకోవాలి. వేసేసుకొని కొంచెం ఫ్రై అయినాయి అనుకున్నప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న 2 పచ్చిమిర్చి ముక్కలు వేసేసుకోండి. అవి కొంచెం మగ్గుతాయి అనుకున్నప్పుడు ఆనియన్స్ అయితే సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. గ్రేవీ చిక్కగా ఉండాలి కాబట్టి ఆనియన్స్ అయితే పేస్ట్ లాగా కూడా చేసి వేసుకోవచ్చు. నేనైతే ఇలా చిన్న పీసెస్ లాగా చేసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకున్నా. మీరు కూడా ఇలాగ చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. గ్రేవీ చిక్కగా బాగుంటుంది. బాగా ఆనియన్స్ కూడా బాగా ఫ్రై అయిపోవాలి. కొంచెం ఫ్రై బాగానే అయినాయి అనుకున్నప్పుడైతే దీంట్లోకి కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు, అల్లం వెల్లి పేస్ట్ ఇవన్నీ వేసేసుకుంటా. కరివేపాకు, అల్లం వెల్లి పేస్ట్ ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకొని అల్లం వెల్లి పేస్ట్ పచ్చిదనం పోయేంత వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. మొత్తం ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై అయినాయి అనుకున్నప్పుడు నేనైతే ఇక్కడ 2 టమాటాలు మిక్సీ పట్టుకున్నాండి. టమాటా పేస్ట్ కూడా వేసేసుకుంటున్నా. ఈ ఆనియన్స్, టమాటా పేస్ట్ ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని ఈ టమాటా పేస్ట్, ఆనియన్స్ బాగా మగ్గిపోయి ఆయిల్ అనేది పైకి వచ్చేంత వరకు లైట్గా మంట పెట్టుకొని ఇలా మొత్తం కలుపుకుంటూ బాగా మగ్గించుకోవాలి. ఇది మొత్తం మగ్గిపోయి ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. అప్పటి వరకు ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చూడండి ఎలా అయిందో. ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు, కర్రీకి కావాల్సినంత కారం, ధనియా పౌడర్, ఇదైతే కొబ్బరి పొడి అండి, చిక్కదనం వస్తుంది, తగినంత సాల్ట్, గరం మసాలా, ఇదైతే జీలకర్ర పొడి. ఇవన్నీ వేసేసుకున్నాం కదా. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని 2 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉప్పు కారం అనేది ఈ పేస్ట్కి మంచిగా పడి గ్రేవీ చిక్కగా టేస్టీగా మంచిగా అనిపిస్తుంది అండి. సూపర్ టేస్ట్ ఉంటుంది. 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. ఉప్పు కారం మంచిగా పడుతుంది కాబట్టి. మూత పెట్టేసుకుంటే త్వరగా మగ్గిపోతుందండి. ఏదైనా సరే మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసుకుని చూడండి బాగా మంచిగా ఉప్పు కారం మంచిగా పట్టేసి మంచిగా అయిపోయింది కదా. ఇప్పుడైతే దీంట్లోకి ఒకసారి కలిపేసుకుందాం. కలిపేసుకొని గ్రేవీ కోసం అయితే వాటర్ పోసుకుందాం. మన గ్రేవీతోనే కదా చపాతీలోకైనా రైస్లోకైనా తినాలంటే, కాబట్టి గ్రేవీ కోసం అయితే వాటర్ యాడ్ చేసుకున్నాం కదా. మొత్తం ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి కసూరి మెంతి వేసుకుందాం. కొంచెం కసూరి మెంతి మంచి టేస్ట్, స్మెల్ బాగుంటుందండి. ఇదైతే కొంచెం పాలమీగడ ఉంటుంది కదా, పాలమీగడ కూడా వేసుకోండి. టేస్ట్ గ్రేవీతో స్మెల్ మాత్రం అద్దరిపోద్ది. చాలా చాలా గ్రేవీ చిక్కగా టేస్టీగా ఉంటుందండి. ఇలా పాల మీగడ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒక్కోళ్ళు ఒక్కో స్టైల్లో చేస్తారు, నేనైతే ఇలా చేస్తున్నాను. కానీ చాలా చాలా టేస్ట్ ఉంటుంది. రెస్టారెంట్లో మనం ఆర్డర్ ఇచ్చుకొని చేసుకొని తిన్నంత బాగుంటుందండి. ఇలా చేస్తే మాత్రం స్పైసీగా టేస్టీగా స్మెల్ మాత్రం గుమాయిస్తుంది ఫ్రెండ్స్, అంత బాగుంటుంది. ఒకసారి మొత్తం కలిపేసుకొని మంచి చూడండి గ్రేవీ ఎంత బాగా అయిపోయిందో. ఇప్పుడైతే ఇలా ఉండాలి గ్రేవీ అయితే, చాలా చాలా బాగా వచ్చింది. కర్రీని చూస్తేనే టేస్ట్ ఎలా ఉందో చెప్పొచ్చు. ఇప్పుడైతే దీంట్లోకి పన్నీర్ మనం ఇందాక ఫ్రై చేసుకున్న ముక్కలన్నీ వేసేసుకోవడమే. సింపుల్గా టేస్టీగా అసలు గుమగుమలాడేలాగా పన్నీర్ కర్రీ అయితే ఇలా చేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఈజీ ప్రాసెస్, అసలు బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చు. మటన్ చికెన్ తిన్న ఫీలింగ్ ఉంటుంది, అంత టేస్ట్ అయినా స్మెల్ అయినా అలాగే అనిపిస్తుంది. చాలా చాలా బాగుంటుంది. రోటీలోకి బిర్యానీలోకి అయితే ఎక్సలెంట్ అని చెప్తాను. మీరు కూడా ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, ఇష్టంగా తినేస్తారు. మళ్ళీ మళ్ళీ చేయమని ఖచ్చితంగా అడుగుతారు. 2 నిమిషాలు ఉడికించుకుందాం. ఫైనల్గా టేస్టీ టేస్టీ పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, ఈజీ ప్రాసెస్లో.
ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని దించేసుకోవడమే. గుమ్మగుమ్మలాడే పన్నీర్ కర్రీ అయితే నేను ఇలా చేసిన. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నచ్చితే మన Varma life style ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. గ్రేవీతో చాలా చాలా టేస్ట్ ఉంది. మటన్ చికెన్ తినని వాళ్ళు కూడా దీంతో అయితే మస్తు తినేస్తారు, అంత బాగుంటుంది అనమాట. టేస్టీ టేస్టీ కర్రీ అయితే అయిపోయింది. మేమైతే చపాతీలోకి తినేసినాం. అసలు చపాతీలో అయితే సూపర్ ఉంటుందండి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర యాడ్ చేసేసుకున్నాం కదా, దింపేసుకొని తినేసేయడమే. టేస్టీ టేస్టీ పన్నీర్ కర్రీ ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంటుందండి. మాకైతే ఇంట్లో వాళ్ళు ఇష్టంగా తినేసిర్రు. మంచి చపాతీలోకి అయితే మాత్రం చాలా చాలా బాగా తినేసారు. దేంట్లో అయినా ఇష్టంగా తినేస్తారు. మనం అసలు హోటల్లో చేయించుకొని ఆర్డర్ ఇచ్చుకొని తిన్న దాన్ని ఇంట్లో చేసుకొని తింటే మాత్రం ఇంట్లో వాళ్ళైతే మంచిగా తినేస్తారు. ఇలా చపాతీలు అయితే తినేసాం. మీరు కూడా ఇలా చేసుకొని ఇంట్లో వాళ్ళకి ఇష్టంగా తినేస్తారు. చేసి పెట్టండి ఫ్రెండ్స్, ఓకేనా? నేను చేసిన పన్నీర్ కర్రీ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మరొక రెసిపీతో కలుద్దామా మరి. Bye friends. నచ్చితే.